నమస్తే, AVADHANI ఛానల్కి స్వాగతం. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో పాత్రధారులందరికీ క్రమంగా ఉచ్చు బిగిస్తుంది. ఈరోజు తన అరెస్టుని ఛాలెంజ్ చేస్తూ Aam Aadmi Party national convener, Delhi ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ పెట్టిన పిటిషన్ని రౌస్ అవెన్యూ కోర్టు కొట్టేసింది. కోర్టు లిటరల్గా చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. ఈ కుట్రలో అరవింద్ కేజ్రీవాల్కి బాగా ఉందని మేము నమ్ముతున్నాము, అందుకే అతని అరెస్ట్ ఛాలెంజ్ చేస్తూ వేసిన పిటిషన్ని కొట్టేస్తున్నాము అని చెప్పింది. And he will be there in the jail for some more weeks, right? అంటే ఢిల్లీ మద్యం కుంభకోణం జరిగింది అనేది మొట్టమొదటిసారిగా కోర్టు యాక్సెప్ట్ చేసింది. ఇది based on the evidences submitted by the Enforcement Directorate. Okay, రేపు పొద్దుట సిబిఐ విచారణలో కూడా సిబిఐ కవితని విచారించడానికి టైం తీసుకుంది. సిబిఐ కవితను విచారిస్తుంది. కవితను విచారించిన తర్వాత దాంట్లో మరికొన్ని విషయాలు వస్తాయి. సో కుంభకోణం జరిగింది వాస్తవం, ఇది రాజకీయంగా మమ్మల్ని ఇరికించడానికి చేశారు అని చెప్పి ఇన్నాళ్ళు రాజకీయ పార్టీలు, అంటే ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ, ఇది కేవలం మమ్మల్ని ఇరికించడానికి చేశారు, it's a politically targeted this one అని చెప్పి అరవింద్ కేజ్రీవాల్ కానీ ఆ పార్టీ నాయకులు మిగిలిన వాళ్ళు కానీ చెప్తూ వచ్చారు. కానీ the situation now has changed. ఎందుకంటే కోర్టు కూడా దీన్ని, అంటే ఈడీ చేసిన ఆర్గ్యుమెంట్ కోర్టు నమ్మింది కనుక the situation has changed, that is one. రెండోది, ఇప్పటి వరకు ఆమ్ ఆద్మీ పార్టీ వెనకాల తిరుగుతూ ఈ ఒక్క అంశం కారణంగా సమైక్యం అవుదామని, అంటే ఈ ఇష్యూని పట్టుకుని ఒక అంబర్లా కిందకు వద్దామని చేసిన వివిధ రాజకీయ పార్టీలు చేసిన, ప్రతిపక్షంలోని వివిధ రాజకీయ పార్టీలు చేసిన ప్రయత్నం ఈ దెబ్బతో బ్రేక్ పడ్డట్టు అయింది. ఎందుకంటే కోర్టు దీంట్లో అరవింద్ కేజ్రీవాల్కి భాగస్వామ్యం ఉంది అని మేము నమ్ముతున్నాము అని ఇచ్చేసిన తర్వాత ఏ రాజకీయ పార్టీ కూడా ఓకే దీన్ని మేము మళ్ళీ సుప్రీంకోర్టులో చేస్తాము, ఛాలెంజ్ చేస్తాము, ఇవన్నీ ఓకే, ఇవి నడుస్తాయి, ఇవి వేరు. కానీ కోర్టు ఇలా చెప్పిన తర్వాత ఓపెన్గా ఇంతకు ముందు ఇచ్చినట్టు ఆమ్ ఆద్మీ పార్టీకి మద్దతు ఇవ్వడానికి ఈ పార్టీలు ముందుకు రాలేవు, రావు షూర్గా. ఎందుకంటే వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు డిఫెండ్ చేసుకోవడం కష్టం అవుతుంది. మొన్నటి వరకు ఏమో it's only politically motivated, కావాలని చేస్తున్నారు అని చెప్పుకుంటూ వచ్చారు.
బీజేపీ చెప్తే ఈడీ, సిబిఐ వీళ్ళంతా వస్తారు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వీళ్ళంతా వస్తారు, దాడి చేస్తారు, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. But when court at one level has accepted that yes they are involved, అంటే అలా అక్రమంగా వచ్చిన డబ్బులు వీళ్ళు వాడుకున్నారు అని మేము నమ్ముతున్నాము అని చెప్పి కోర్టు చెప్పిన తర్వాత వీళ్ళు పూర్తిగా ముందుకెళ్ళని పరిస్థితి. ఇది ఈరోజు అరవింద్ కేజ్రీవాల్ విషయంలో కోర్టు చెప్పిన విషయం మరి కన్ఫర్మ్ అయిపోయింది ఒక విషయం. రెండోది, ఇదే కేసులో అరెస్ట్ అయ్యి ప్రస్తుతం జైల్లో ఉన్న కవిత, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ చంద్రశేఖరరావు కుమార్తె, ఈమె నేను నా కుమారుడి దీనికి అతనికి పరీక్షలు అవుతున్నాయి, నేను ఉండి అతనికి సపోర్ట్ ఇవ్వాలి, నాకు బెయిల్ ఇప్పించండి అని అడిగింది. అడిగితే దాన్ని కూడా కోర్టు రిజెక్ట్ చేసింది. అంటే ఈ రెండు ఇన్సిడెంట్స్ 24 గంటల సమయంలో జరిగాయి, ఒకటే కోర్టు. సో ఇష్యూ ఏమిటనమాట, ఆ విషయంలో బెయిల్ తిరస్కరించినప్పుడు కూడా కోర్టు ఏం చెప్పింది, ఆమె సాధారణ గృహిణి కాదు ఫస్ట్. రెండు, ఈమె బయటకు వెళ్తే సాక్షుల్ని ప్రభావితం చేస్తుందని ఈడీ భయపడుతుంది, దాన్ని మేము కూడా నమ్ముతున్నాము, సో ఈమెకి బెయిల్ ఇవ్వటం లేదు అని చెప్పి ఆమెను కూడా she was continue to stay in the jail. So Delhi liquor కుంభకోణంలో గతంలో జరిగిన అరెస్టుల సంగతి తీసేస్తే తాజాగా ఇప్పుడు ఒక ఇద్దరు ప్రముఖులని మీ రోల్ దీంట్లో ఉందని మేము అనుమానిస్తున్నాము అని చెప్పి ఒక మనిషి విషయంలో చెప్పారు. ఇంకో మనిషి విషయంలో ఎస్ ఈవిడ బయటకు వెళ్తే సాక్షులు ప్రభావితం చేస్తుంది, వాళ్ళు బెదిరించగలుగుతుంది అని చెప్పారు. సో అంటే at least courts are believing that ED has some substantial evidences with it, or ED కోర్టుకు సబ్మిట్ చేసిన ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని చూసిన తర్వాత yes there is a prima facie in the case, yes ఖచ్చితంగా వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు అని కోర్టు ఫీల్ అవుతున్న సూచనలు అయితే కనిపిస్తున్నాయి. సో బహుశా ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కుని ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా, ఇద్దరు కవిత are Kejriwal are already ఇంతకుముందు అరెస్ట్ అయిన వాళ్ళు, వీళ్ళంతా కూడా they might be in jail for some more time. Whether they will be given punishment or not అది జడ్జిమెంట్ ఒక స్టేజ్ తర్వాత వస్తుంది. But as of now they will continue to be there in jail for some more time. They have to languish. And ఈ మధ్యకాలంలో జరిగే పరిణామాలు ఎలా ఉంటాయో మనకు తెలియదు. Let us wait and see. Avadhani.